ఈ మట్టి కుండ తాను మట్టి కంటే వేరు అనుకున్నట్లు, నేను మట్టి నేను వేరు. ఎక్కడ వేరు? అసలు నువ్వు ఎక్కడున్నావు? అందుకనే పరమాత్మ ఆత్మ లేకుండా అసలు ఏమున్నది? అన్నీ ఆత్మనే, అన్నీ అన్నీ ఆత్మలోనే, ఆత్మ మీదనే ఈ నామరూపాలు కనపడుతున్నాయి. అందుకని ఛాందోగ్యోపనిషత్తు ఏం చెప్తుందంటే, వాచారంభణం నామ వాచారంభణం వికారో నామధేయం. ఈ నామము ఇచ్చామే, అది ఊరికి ఆ పెదవుల మీద నీ నోట్లోంచి వచ్చిన ఒక మాటే అది. నువ్విచ్చావు కుండని. ఇంకొకటి ఇంగ్లీష్లో పాట్ అంటాడు కదా, ఇంకొక భాషలో ఇంకొకటి అంటారు కదా. అప్పుడు ఆ పదాలకు దానికేముంది, ఇంకోటి అసలు అర్థమే కాదు నువ్వు కుండ అంటే. కానీ మట్టి ఉన్నదనేటువంటిది, క్లే అనేటువంటిది.